Hi friends, good morning, welcome to L K channel. మొత్తం అయితే ఈ మార్కెట్లో మనం అయితే గొర్రెలకు సంబంధించిన వీడియో అయితే చేద్దాం. మొత్తం గొర్రెలు అయితే వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. మొత్తం సిక్స్టీ sheeps అయితే ఉన్నాయి, అరవై గొర్రెలు అయితే ఉన్నాయి అనమాట. మొత్తం ఈ బ్యాచ్లో మొత్తం మొత్తం బ్యాచ్లు బ్యాచ్లు ఉన్నాయి చూడొచ్చు. మొత్తం బ్యాచ్లు అనమాట. ఇప్పుడైతే పెద్ద గొర్రెలకు సంబంధించిన మనం వీడియో అయితే చేస్తా ఉన్నాము. Hi friends, good morning, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే సీను. ఈరోజు అయితే మనం ఆదివారం వ్యవసాయ మార్కెట్లో ఉన్నాము. ఇప్పుడైతే ఈ వీడియో అయితే మొత్తం గొర్రెలకు సంబంధించిన వీడియో అయితే చేస్తాం. పెద్ద గొర్రెలు, సూడు గొర్రెలు, పిల్లల గొర్రెలు, దీనికి సంబంధించి అయితే వీడియో చేస్తాం. ఆల్రెడీ మిగతా వేరే వీడియో అయితే చేసినాము. ఇవైతే గొర్రెలు ఏం రేటు పోతున్నాయి, పెద్ద గొర్రెలు కానీ చిన్నపిల్లల గొర్రెలు కానీ ఏం రేటు పోతున్నాయి అని చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ నేను చేసే మార్కెట్ రిలేటివ్ ప్రతి ఒక్క వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తాను అనమాట. సో ఇప్పుడైతే మనం అయితే పెద్ద గొర్రెలు అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి, ఏమేమి రేట్లు పోతున్నాయి అనేది మనం డైరెక్ట్గా వాళ్ళ రైతుల దగ్గర కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ కనుక్కుందాం అనమాట. మొత్తం ఇది లాస్ట్ అయితే మార్కెట్లో ఉన్నాం. అడ్రస్ వచ్చేసరికి pileru, అన్నమయ్య జిల్లా, ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్ రైల్వే స్టేషన్ కాడికి అయితే ఓ మూడు కిలోమీటర్లు వస్తుంది అనమాట. ఉమ్మడి చిత్తూరు జిల్లా. ఈ బ్యాచ్లో అయితే మొత్తం అరవై గొర్రెలు ఉన్నాయంట. ఏ రేట్లు రేట్లు జరుగుతున్నాయి, ఏం రేటు పోతున్నాయి కనుక్కుందాం. సరే ఆయన ఎవరునా, మీరేనా వచ్చింది వ్యాపారం?
ఏం లేదు, ఏం లేదు. ఈయన ఈయన గమనించాడు తెలంగాణ నుంచి.
ఓకే, తెలంగాణ నుంచి వచ్చారు, మీరు వచ్చారు. ఓకే, ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా? ఎవరు రైతు? ఎవరు?
రై రైతేనా?
అదే మీరు వ్యాపారస్తులు, మీరు కొనుక్కుంటా ఉండరు.
నేను వ్యాపారస్తుడు.
ఓకే, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని చూసారు, ఏం రేటు చెప్తాను?
అరవై ఒక గొర్రె పది పిల్లలు ఉన్నాయి.
అరవై గొర్రె పది పిల్లలు ఉన్నాయి.
అరవై వేలు చెప్తా ఉన్నారు.
ఏం చెప్తాను జత?
ముప్పై ఐదు వేలు చెప్తాను. ఈయన పట్టుకునే గొర్రెలు ముప్పై గొర్రెలు అయినా పట్టుకో, ముప్పై ఐదు వేలు చెప్పు పట్టుకొని చెప్పిన.
ముప్పై ఐదు. ఏవైనా పట్టుకోవచ్చు, దీంట్లో ఏరుకోవచ్చు. అరవై దాంట్లో ముప్పై గొర్రెలు. చెప్పడం ఏం చెప్తాను రేటు? మీరేం చెప్తాను?
నేను ముప్పై ఐదు వేలు చెప్పిన, ఆయన ముప్పై వేలు కడుతున్నాడు.
ముప్పై వేలు కడుతున్నాడు.
ముప్పై గొర్రెలు
అంటే యూట్యూబ్ చేస్తున్నాడు అని ఏదో రేటు చెప్దామని కాకుండా కరెక్ట్ రేటు చెప్పండి, పర్వాలేదు, ఇబ్బంది ఏమి లే.
నీకు నచ్చితే కూడా ముప్పై వేలు బేరం చేసుకుని నువ్వేం చేసేది ఉండదు.
అట్లా అట్లని కాదు, అట్లని కాదు చెప్తాడా, ఒక యావరేజ్ రేట్ చెప్పండి, కొంచెం ఇటు అటు
ఇరవై ఐదు వేలు జత అడిగినామన్నా, ముప్పై జీవాలు ఇరవై ఐదు వేలు జత అడిగినాం.
అనా. ముప్పై గొర్రెలు మీకు నచ్చినట్టు పట్టుకోవాలా.
నచ్చినే పట్టుకోవాలా.
ఈ బ్యాచ్లో మీరు నచ్చినట్టు పట్టుకుంటే ఇరవై ఐదు వేలకు అడుగుతూ ఉంటారు. వాళ్ళు ఏం చెప్తాండ్రు? ముప్పై వేలు అటు చెప్ ముప్పై ముప్పై ఒకటి అటు చెప్తాండ్రు.
ముప్పై వేలు చెప్తా ఉన్నారు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ బ్యాచ్లో మొత్తం అరవై గొర్రెలు ఉంటే చెప్పడం అయితే ముప్పై ముప్పై ఒకటి అటు చెప్తాండ్రు. వాళ్ళైతే ఏరుకొని పట్టుకుంటాము, ఇరవై ఐదు వేలకు అడుగుతున్నారు. వ్యాపారం అయితే జరుగుతుంది, కరెక్ట్గా అయితే రేటు కాదు అది, కాస్త ఇటు అటు వెయ్యి రెండు వేలు తేడా అయితే ఉంటుంది. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదనమాట. మొత్తం వ్యాపారాలు అయితే జరుగుతాయని చూడొచ్చు. థర్టీ థౌజండ్ అంటే ముప్పై ముప్పత్తి వన్నాయిరం రూపాయలు అప్పుడు అట్లా చెప్తాను అనమాట. థర్టీ వన్ థౌజండ్ అట్లా చెప్తున్నాడు. అడగడం అయితే ఆస్కింగ్ ప్రైస్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్కి అయితే అడుగుతున్నారు, ఇరవై అంజారు రూపాయకి అయితే అడుగుతాను అనమాట. మొత్తం పెద్ద గొర్రెలు చిన్న పిల్లలు అన్నీ కలిపి ఉన్నాయి అనమాట. ఓకే, వ్యాపారం అయితే జరుగుతుంది, అంతే అంతా ఇంకా ఫిక్స్ అయిపోలేదు అనమాట. చూస్తా ఉన్నారు మొత్తం అరవై గొర్రెలు. ఇదేం మ్యాటర్ ఏమంటే ఏరుకుంటే ఇరవై ఐదు వేలు కంటే వీళ్ళు ఏమంటారంటే ఏరుకున్నారంటే ఇరవై ఐదు వేలకి ఏరుకుంటే మిగతాటి ఇంకా డల్గా ఉంటాయి కదా, అవి ఎంత రేట్ మళ్ళీ అనేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో వ్యాపారం అయితే జరుగుతుంది. ఎందుకంటే ముప్పై గొర్రెలు ఏరుకుండేసారంటే మళ్ళీ తర్వాత ఏముంటుందంటే మిగతాటి అన్నీ కొన్ని డల్గా ఉంటాయి. అప్పుడు అవి ఏమవుతుంది ఇంకా తక్కువ రేటు పోవాల్సి వస్తుంది అనమాట. అవి ఇరవై ఐదు వేలు కంటే మిగతాటి ఇరవై వేలకు పోవాల్సి వస్తుంది. సో దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు. వ్యాపారం అయితే జరుగుతుంది. ఒకవేళ కొంచెం పెరిగే అవకాశం అయితే ఉంది. ఇరవై ఐదు వేలకి అయితే ఇవ్వకపోవచ్చు, ఒక వెయ్యి రూపాయలు ఇటు అటు అయితే ఉంటుంది అనమాట. ఏరుకునే ఏంటంటే మళ్ళీ మిగతాటి తగ్గుతాయి కాబట్టి దానివల్ల అయితే కొంచెం రేటు ఇటు అయితే ఉంటుంది. ఈ బ్యాచ్లో అయితే మనం చూసాము ఇరవై ఐదు ముప్పై మధ్యలో అయితే వ్యాపారం జరుగుతుంది. ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏం రేటు పోతున్నాయో చూద్దాం. మనం రైతు రైతు అయితే కనుక్కుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే మొత్తం అవి కొంచెం పెద్ద సైజుగా కనిపి దీనికంటే కాస్త పెద్ద, ఒక చుట్టూ పెద్దగా కనిపిస్తున్నాయి అనమాట. ఇవైతే అన్నా మీయేనా?
మా
ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా?
ముప్పై రెండు గొర్రెలు.
పిల్లలు ఎన్ని ఉన్నాయన్నా?
పదమూడు.
పదమూడు పిల్లలు, ముప్పై రెండు గొర్రెలు ఉన్నాయి. ముప్పై రెండు గొర్రెలు, thirty two sheeps, thirteen kids ఉన్నాయన్నమాట దీంట్లో మొత్తం. అన్నా ఇవి వ్యాపారం అయిపోయినాయా లేదంటే అడుగుతాండ్రన్నా?
లేదు, అడుగుతాడు.
ఏం చెప్పారన్నా మీరు?
ఇరవై ఏడున్నర చెప్తాను.
ఇరవై ఏడు వేల ఐదు వందలు చెప్తాను. ఏం ఏం రేటు కడుతుండ్రన్నా?
ఇరవై ఐదు వేలు కడుగుతాను.
ఇరవై ఐదు వేలు కడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, అయితే ఇరవై ఏడు వేల ఐదు వందలు అయితే చెప్తానంట. Twenty seven thousand five hundred అయితే చెప్తున్నాడు. ఈ బ్యాచ్లో ట్వంటీ ఫైవ్ థౌసండ్కి అయితే అడుగుతున్నారంట. ఆస్కింగ్ ప్రైస్ ఇరవై ఐదు వేలకి అయితే అడుగుతున్నారంట. ఇరవై ఏழாயிரம் రూపాయలు చెప్తాండ్రు. ట్వంటీ ఇరవై అంజాయిరం రూపాయలు కేకరాంగు. అంటే పదమూడు పిల్లలు మొత్తం మిగతాటి అన్ని గొర్రెలు అనమాట. గొర్రెకు ఒక పిల్ల రాదు, ఒక ఒక బ్యాచ్కి ఒక పిల్ల రావచ్చు అనమాట. ఆ విధంగా దీంట్లో కూడా ఏరుకుంటే ఏమవుతుందంటే కొంచెం ఒక ఒక ఐదు వందల రూపాయలు లేదంటే ఒక ఏడు వందల రూపాయలు అంతే, పెద్ద తేడా ఏం రాదు. ఏరుకుంటే కాస్త రేటు పెరుగుతుంది అనమాట. ఈ బ్యాచ్లో కూడా ఆడైతే వ్యాపారం జరుగుతుంది. ఈ దీంట్లో అయితే వ్యాపారం అడిగినారంట. సో వాళ్ళకి నచ్చిన రేటు వస్తే ఇచ్చేయచ్చు, ఇచ్చే అవకాశం అయితే ఉంది. చూడండి, దానికి దీనికి ఏం పెద్ద తేడా లేదు. అది ఇరవై ఐదు అడిగినారంటే ఇది కూడా ఇరవై ఐదు వేలు. దీనిలో ఇంకా కొంచెం తగ్గే అవకాశం అయితే ఉండదు. దాని ఆ గొర్రెల కంటే కొంచెం తగ్గేదానికి అయితే అవకాశం ఉందన్నమాట. ఇంకా పిల్లలు అన్ని పిల్లల గొర్రెలు ఏరుకుంటే కొంచెం పెరుగుతుంది అనమాట. ఇది ఈ బ్యాచ్లో. ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, ఈ బ్యాచ్లో వ్యాపారం జరుగుతుంది. చూద్దాం ఇవైతే ఏమి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏం పిల్లలు ఉన్నాయి అనేసి. ఈ బ్యాచ్లో మొత్తం అయితే వ్యాపారం జరుగుతుంది. ఎవరన్నా రైతు మీరేనా? ఎన్ని గొర్రెలు ఉన్నాయనా?
ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది గొర్రెలు ఉన్నాయి. పిల్లలు ఏమైనా ఉన్నాయా?
పిల్లలు ఒకటి ఉంది.
ఒక పిల్ల. ఇరవై ఎనిమిది గొర్రెలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈడైతే మొత్తం వ్యాపారం జరుగుతుంది. ఇరవై ఎనిమిది అయితే ఉన్నాయి, ట్వంటీ ఎయిట్ sheeps అయితే ఉన్నాయి. ఇంట్లో ఒకే పిల్ల అయితే ఉన్నది అంటాడు. మిగతాటి సూటి సూటి ఉన్నాయనా? మిగతాటి సూటి సూటి ఐదు ఉన్నాయి.
సూటి ఐదు ఉన్నాయి.
ఓకే, ఐదు సూటి ఉన్నాయి. మిగతాటి వచ్చి కొంచెం దగ్గరలో కట్టిపోయేటివి ఉన్నాయన్నమాట. ఏం రేటు చెప్పినారు? ఏం రేటుకి అడుగుతారన్నా?
మేము ఇరవై ఏడు
ఇరవై ఏడు చెప్పారు చెప్పడము. ఏం రేటుకి అడుగుతారు వాళ్ళు?
ఆరుకు.
ఇరవై ఆరుకి అడుగుతున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ట్వంటీ సిక్స్ థౌజండ్కి అయితే అట్లా అడుగుతానట. ఇరవై ఏడు వేలు అయితే చెప్పాడు. ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్పడం అయితే అయిందంట. ఇరవై ఏడు రూపాయలు అయితే చెప్పినాడు. ఇరవై ఆరు రూపాయలకి ఎకరంగు. చూస్తాను అనమాట. గొర్రెలు చూసుకుంటారు. ఏదన్నా కొంచెం పళ్ళు పడైపోయినట్టు ముసలి గొర్రెలు ఉండేటి కొంచెం రేట్ అయితే మారుతుంది. మొత్తం అయితే వ్యాపారం మీద ఉన్నారు. ఇరవై ఆరు వేల రూపాయలు అట్లా వ్యాపారం జరుగుతుంది. ఇరవై ఆరు ఇరవై ఐదు ఒక వెయ్యి రెండు వేల రూపాయలు అయితే అట్లా ఇటు ఉంటుంది అనమాట.
ఏడపడి అని చెప్తారు. పాలు తాపుతా ಇಲ್ಲ నా గొర్రెలు తాపుతా.
కొనే వాళ్ళు ఏమంటే మొత్తం గొర్రెలు చూసుకుంటారు అనమాట. అన్ని చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకున్న తర్వాత వచ్చి కొంటారు. ఎందుకంటే ఇవైతే ఏలుబడి గొర్రెలు అంటారు అనమాట. ఎందుకంటే మేపుకోవడానికి, అమ్మేదానికి కాదు. వాళ్ళు అయితే మేపుకోవడానికి అయితే తీసుకుంటారు. ఇక్కడ నుంచి ఈ బ్యాచ్లో అయితే వ్యాపారం అయితే జరుగుతుంది. ట్వంటీ సిక్స్ థౌజండ్ అయితే జరుగుతుంది. ఈ మూడు బ్యాచ్లో చూసాం కదా. ఈ బ్యాచ్ వచ్చి ఇరవై ఆరు అట్లా చెప్తున్నాడు, అది వచ్చి ఇరవై ఐదు చెప్తున్నాడు, అది వచ్చి ముప్పై చెప్తున్నాడు. వ్యాపారం అయితే దగ్గరలోనే ఉంది. ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఆ మధ్యలో ఉందన్నమాట. ఈ బ్యాచ్లో మూడు బ్యాచ్లు చూసారు. మీకు కొంచెం కొంచెం అవగాహన అయితే వచ్చి ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇంకొన్ని బ్యాచ్లు అయితే చూద్దాం మనము. ఫ్రెండ్స్ చూద్దాం, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ కూడా వ్యాపారం జరుగుతుంది. ఈ బ్యాచ్లో కొన్ని తక్కువ ఉన్నాయి. ఏం రేటు పోతున్నాయి, ఏం రేటు చూద్దాం ఇవైతే ఈ బ్యాచ్లో.
వచ్చి నా కొడుకులా తక్కువ వాయినే పది రూపాయలు.
ఫ్రెండ్స్ చూస్తే ఈ బ్యాచ్లో నా ఎవరినా ఇవే మీయేనా బ్రో?
మాయ మాయ
ఎన్ని ఉన్నాయి బ్రో?
ఇరవై
ఇరవై గొర్రెలు ఉన్నాయి. పిల్లలు ఏమైనా ఉన్నాయా?
ఎనిమిది పిల్లలు.
ఎనిమిది పిల్లలు ఇరవై గొర్రెలు. అమ్మేసినారా లేదా చెప్పినారా? వ్యాపారం చెప్పారు. ఏం చెప్తాను రా?
ఇరవై ఏడు వేలు.
ఇరవై ఇరవై ఏడు వేలు చెప్తారు.
ఏడు వేలు.
ఎంత అడుగుతారు? ఏమైనా అడుగుతాను రా?
ఇరవై నాలుగు ఇరవై ఐదు కడుగుతుంది.
ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఫ్రెండ్స్ చూడండి, ఈ బ్యాచ్లో అయితే మొత్తం ఇరవై అయితే ఉన్నాయి. ఇరవై గొర్రెలు అయితే ఉన్నాయి. చెప్పడం అయితే ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నాడు. ఇరవై ఏడు రూపాయలు చెప్తున్నాడు. అడగ ఆస్కిర్ ప్రైస్ వచ్చి ట్వంటీ ఫోర్ థౌసండ్ ట్వంటీ ఫైవ్కు అట్లా అడుగుతున్నాడు అని చెప్పినాడు. ఇరవై నాలుగు రూపాయలకి కేకరంగా అని చెప్పినాడు అనమాట. ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేల మధ్య వ్యాపారం అయితే జరుగుతుంది. కాస్త ఇంకా కొంచెం తగ్గే ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై మూడు ఆ విధంగా, ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో అయిపోతుంది. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ మధ్యలో అయిపోతుంది అనమాట. చెప్పడం అయితే ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే ఈ బ్యాచ్లో కూడా ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్పాడు. ఇరవై ఏడు వేల రూపాయలు అయితే చెప్పినాడు అనమాట ఈ బ్యాచ్లో కూడా. ఆ బ్యాచ్లో కూడా అంతే, దానికి దీనికి కొద్దిగా తేడా ఉంది, పెద్ద తేడా ఏం లేదు. ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో అయితే ఏమి ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏమైనా కనుక్కుందాం. ఈ బ్యాచ్ కూడా పెద్ద బ్యాచ్గా ఉంటుంది కాస్త. ఇవి ఏం రేటు చెప్తారో కనుక్కుందాం. నా ఎవరినా ఇవే ఓనర్ ఎవరు మీరేనా? ఓకే, ఎన్ని ఉన్నాయినా?
నలభై ఐదు
నలభై ఐదు గొర్రెలు. పిల్లలు ఏమైనా ఉన్నాయనా?
లేవు, అన్ని సూలు.
అన్ని సుడు గొర్రెలే. మొత్తం ఫార్టీ ఫైవ్ sheeps అయితే ఉన్నాయంట ఈ బ్యాచ్లో అయితే. నలభై ఐదు గొర్రెలు అయితే ఉన్నాయి. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఏం రేటు చెప్తాను, ఏం రేటు అడుగుతున్నారు అనేది కనుక్కుందాం.
ఇంకా ఏం వ్యాపారం జరగలేదు ఈ ఎరకేమి జరగల.
ఏం చెప్పారనా? ఏం రేటు చెప్పారు చెప్పడం? ఆహా, చెప్పడం ఏం చెప్పారు పని మీరు? ఏం చెప్తాను రా ధర?
పరుపు అయితే ఇరవై ఏడు వేలు చెప్పినామా, ఏడున్నర.
అటు ఇడదీసి అమ్మితే వాటి రేటు వేరు.
పడుతుంది మొత్తం ఫ్రెండ్స్. మొత్తం బ్యాచ్ మీద అయితే మొత్తం పరుపు అంటే మొత్తం బ్యాచ్ మీద ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఈ బ్యాచ్లో మొత్తం సుడి గొర్రెలేనంట. ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నారు. చూస్తూ ఉన్నారు మొత్తం అయితే వాళ్ళు చూసుకొని డివైడ్ చేసుకుంటే కాస్త రేటు పెరుగుతుంది అని చెప్తారు అనమాట. Twenty seven thousand five hundred ఇరవై ఏళ్ళ అయితే ఐనూరు రూపాయలు అయితే చెప్తారు అనమాట. ట్వంటీ సెవెన్ థౌసండ్ ఈ బ్యాచ్లో వ్యాపారం అయితే జరుగుతున్నాయి, చూడొచ్చు మనం. మొత్తం బ్యాచ్ మీద ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు, twenty seven thousand five hundred. చూస్తూ ఉన్నారు, వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. మొత్తం గొర్రెలు అయితే బాగున్నాయి, మంచి పెద్ద సైజు గొర్రెలే. మొత్తం బ్యాచ్లు అయితే ఉన్నాయి. అయితే సపరేట్ ఇప్పుడు గొర్రెలు సపరేట్ చేసుకున్నారు, సపరేట్ చేసుకుంటే కాస్త రేటు మారుతుంది అనమాట. ట్వంటీ సెవెన్ థౌసండ్ ఈ బ్యాచ్లో అయితే కొన్ని ఉన్నాయి. ఈ బ్యాచ్లో అయితే ఏం రేటు పోతున్నాయో చూద్దాం. ఈ బ్యాచ్లో అయితే ఒక ఇరవై ముప్పై ఉన్నాయి. నా ఎవరి అన్నా? నా ఎవరు ఓనరా? ఎవరు మీయేనా? వాళ్ళు ఫ్రెండ్స్ ఈ బ్యాచ్ అయితే చూద్దాం. ఈ బ్యాచ్లో ఏం రేటు పోతున్నాయి ఏమనేసి. బాగున్నా నువ్వు. ఫ్రెండ్స్ ఇదైతే ఈ బ్యాచ్లో చూద్దాం ఏం రేటు పోతున్నాయి. అన్నా మీయేనా? ఏం చెప్పారన్నా?
ఇరవై ఐదున్నర.
ఇరవై ఐదున్నర చెప్పడం. ఎంత కడుగుతుండ్రనా?
పదహారు వేలకు అడుగుతున్నాం.
పదహారు వేలు కట్టిస్తారబ్బా.
ఇచ్చేస్తారు వాళ్ళు. చెప్పుడు ముప్పై చెప్తున్నారు, పదహారు వేలకు అడిగేస్తున్నాం. ఈ యూట్యూబ్ అన్ని అక్కడ మా సంతలో కూడా పైకి వచ్చేస్తుంది.
ఎక్కడ మీదే ఊరునా?
మా వచ్చేసి పల్లెడుగు.
పల్లెడుగు,
పల్లెడుగు కాదు, నిజామాబాద్.
నిజామాబాదా? ఓకే ఓకే ఓకే, తెలంగాణ నుంచి వచ్చారు. ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా?
ఇరవై గొర్రెలు.
ఇరవై గొర్రెలు. ఏం రేటు కడుతానరా వాళ్ళు? ఎంత కడుగుతాండ్రనా? ఎంత కడుగుతున్నాడు ఆయన?
అడగలా అడగలా.
ఇంకా ఏం అడగలా.
ఆయన సంతలా పదహారు వేలు నడుస్తుంది, ఇరవై వేలు వేలు చెప్తే ఏం నడవట్లేదు ఇక్కడ.
ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ అయితే అట్లా చెప్తాను అనమాట. ఇరవై ఆరు ఇరవై ఏడు ఏదో చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, వ్యాపారం అయితే ఉంటుంది, జరుగుతుంది, వ్యాపారం అయితే జరుగుతుంది అనమాట. కాస్త డిఫరెన్స్ అయితే ఉంటుంది. బయట నుంచి అయితే తెలంగాణ నుంచి అయితే వస్తున్నారు, వ్యాపారం అయితే జరుగుతుంది. కాస్త చూద్దాం. ఇవైతే ఈడొక బ్యాచ్ ఉంది, ఇవి కూడా అంతే సేమ్ అంతే ఆ బ్యాచ్ మాదిరిగా ఉన్నాయి. మనం అయితే పెద్ద పెద్ద బ్యాచ్లు అయితే ఇంకో రెండు చూద్దాము. మొత్తం మీకైతే అర్థమైపోయింది. ఎవరున్నా రైతు? మీయేనా? మీయేనా? ఏం చెప్పారన్నా? అమ్మేశారా కొన్నారా? అమ్మేదానికి ఎంత చెప్తాను సత? ఇరవై ఎనిమిది చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ బ్యాచ్లో అయితే ట్వంటీ ఎయిట్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇరవై ఎట్టాయిరం రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట ఈ బ్యాచ్లో. ఎన్ని పిల్లలు ఉన్నాయా? ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఎనిమిది పిల్లలు మిగతా గొర్రెలు. ఇరవై ఎనిమిది వేలు చెప్తాను. ఎంత కడుగుతున్నారా?
ఇరవై ఆరు కడుతున్నారు. ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే ఆస్కింగ్ ప్రైస్. ఇరవై ఆరు రూపాయలు కేక రంగు, ఇరవై ఎట్టాయిరం రూపాయలు అయితే చెప్తాను అనమాట. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. మొత్తం వ్యాపారంలో ఉన్నారు మొత్తం కూడా. ఈ వారం అయితే కొంచెం తక్కువ వచ్చినాయి పోయిన వారం కంటే. అయితే పొటేన్లు మేకలు అయితే ఎక్కువ వచ్చినాయి. ఇవైతే కొంచెం గొర్రెలు తక్కువనే చెప్పాలా. ఈ బ్యాచ్లో అయితే ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఎవరు రైతు అనేసి. ఎవరు నా రైతు? మీదేనా? ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా మొత్తం ఈ బ్యాచ్లో? ఇరవై గొర్రెలు ఉన్నాయి. ఇరవై గొర్రెలు. పిల్లలు ఏమైనా ఉన్నాయనా? ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు ఉన్నాయా? ఫ్రెండ్స్ చూడండి, ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు అయితే ఉన్నాయన్నమాట దీంట్లో. చూడొచ్చు. ఏం చెప్తారు రేటునా? ఇరవై నాలుగు వేలు చెప్తా ఉంటారు. అయిపోయిందా? ఇరవై నాలుగుతో అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది వచ్చి ట్వంటీ ఫోర్ థౌజండ్తో అయితే అయిపోయిందంట. మొత్తం పిల్లలు గొర్రెలు అన్నీ కలిపి ఇరవై నాలుగు రూపాయలు అనమాట. బ్యాచ్లో మొత్తం ఇరవై నాలుగు వేలతో అయితే వ్యాపారం అయితే అయిపోయింది, సోల్డ్ అయిపోయింది అనమాట. ట్వంటీ ఫోర్ థౌజండ్ ఇరవై నాలుగు రూపాయలు సోల్డ్ అయిపోయింది. మొత్తం గొర్రెలు చూడండి ఒకసారి. దాంట్లో కంటే కొంచెం ఆ గొర్రెలు ఈ గొర్రెలు కొంచెం ఇటు అటు తేడా ఉన్నాయి, డిఫరెన్స్ కొంచెం తక్కువ ఉన్నాయి. వాండ్లకు ఈ మధ్య వాండ్లు కదా, వాండ్లు కొంచెం మేపులు లైట్గా తగ్గినట్టు ఉన్నాయి. సో దాంట్లోకి దానికి వెయ్యి పది వందలు తేడా ఉంది అంతే, పెద్ద తేడా ఏం లేదు. మొత్తం ఇరవై పిల్లలు ఉన్నాయి. ఓకే, ఇరవై నాలుగు వేలతో అయితే వ్యాపారం అయితే అయిపోయింది అనమాట ఈ బ్యాచ్లో. ఇవి కూడా అంతే, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో కూడా వ్యాపారం జరుగుతుంటాయి. ఈ బ్యాచ్లో అయితే కూడా వ్యాపారం జరుగుతుంది అనమాట. ఆడ ఇంకో బ్యాచ్ ఉంది, ఫైనల్ బ్యాచ్. ఈ బ్యాచ్ చూద్దాం ఏం చెప్తారో. ఎవరు పెద్దవి మీయేనా? ఎన్ని గొర్రెలు ఉన్నాయా?
ఇరవై నాలుగు ఇరవై నాలుగు
ఇరవై నాలుగు గొర్రెలు ఉన్నాయి. పిల్లలు ఏమైనా ఉన్నాయా?
పదహారు.
పదహారు పిల్లలు ఉన్నాయి, ఇరవై నాలుగు గొర్రెలు ఉన్నాయి. Sixteen kids twenty four sheeps అయితే ఉన్నాయి దీంట్లో. ఏం రేట్ చెప్తారు? ఏం రేట్ చెప్తాను పెద్దయా? ఎంత చెప్పావు జత?
రేటు కూడా ఇరవై ఐదు అయిపోయినాయి.
ఇరవై అయితే అయిపోయినాయా గొర్రెలు పిల్లలు అన్నీ కలిపా? Very good, super. ఇరవై అంజారు రూపాయలకి అయితే సోల్డ్ అయిపోయినాయంట. ఇరవై ఐదు వేల రూపాయలతో అయితే అయిపోయినాయంట. గొర్రెలు పిల్లలు అన్నీ కలిపి ఇరవై ఐదు వేలు అనమాట. ట్వంటీ ఫైవ్ థౌజండ్తో అయితే ఈ బ్యాచ్లో మొత్తం అయితే అయిపోయినాయి అనమాట. చూడండి పిల్లలు కూడా ఉన్నాయి. ఎంత ఒక ఒక రెండు మూడు నెలల పిల్లలు అయితే ఉన్నాయి. ఇరవై అంజారు రూపాయలు. ఏ ఊరు మీదియా? ఏ ఊరు? కల్లూరు. కల్లూరు నుంచి వచ్చావు, అమ్మేశావు. వెరీ గుడ్, మంచి రేటుకి అమ్మేవాలి. ఇరవై ఐదు వేలు పర్వాలే, బాగుంది. చూడండి ఇవైతే ఇరవై ఐదు వేలతో అయిపోయినాయి. అదే వచ్చి కల్లూరు నుంచి వచ్చినట. అయిపోయినా రా? ఇవి ఎవరు? ఇవా
ఇరవై అయిపోయినాయి కూడా.
అయిపోయినాయా? ఉన్నాయా అవి? అవి కూడా ఏం రేటుతో అయినాయా?
ఇరవై ఐదు ఇరవై నాలుగు వేల ఐదు
ఇరవై నాలుగున్నర ఇరవై ఐదు మధ్యలో అయిపోయింది. సరే ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇవి కూడా ఇరవై నాలుగున్నర ఇరవై ఐదు మధ్యలో అయిపోయినాయంట. ఇవి కూడా బేరం అయితే అయిపోయినాయి. దీంట్లో ఒక దగ్గర దగ్గర ఒక పదహైదు గొర్రెలు అట్లా ఉన్నాయి. చిన్న పిల్లలు ఒక రెండు మూడు చిన్న పిల్లలు ఉన్నాయి అంతే. ఇదైతే ఈ రోజు పుట్టినట్టు ఉండదు ఇది చిన్నపిల్ల.
మొత్తం అయితే అయిపోయి ఉంటాయి. ఎవరు మీరేనా? అమ్మేనారు కదా? ఏం రేటుకి అమ్మారనా? ఇరవై ఐదు. ఎన్ని గొర్రెలు ఉన్నాయా? పది గొర్రెలు ఉన్నాయా? పదమూడు గొర్రెలు. ఎన్నో రెండో మూడు పిల్లలు ఉంటున్నాయా? మూడు పిల్లలు. పదమూడు గొర్రెలు మూడు పిల్లలు, మొత్తం ఇరవై ఐదు వేలతో అయిపోయింది, సోల్డ్ అయిపోయింది అనమాట వ్యాపారం. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే వ్యాపారం అయిపోయింది. ఇరవై అంజాయి రూపాయి అయి ముడించే వ్యాపారం. చూడండి, ఒక పదమూడు గొర్రెలు ఒక మూడు పిల్లలు అనమాట. మొత్తం అయితే అయిపోయింది వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. ఓకే, నెక్స్ట్ ఏమన్నా ఉన్నాయో చూద్దాం. చాలా వరకు అయితే కవర్ చేసాము. ఇక్కడైతే కొన్ని అయితే ఉన్నాయి, ఇవి కూడా వ్యాపారాలు జరుగుతున్నాయి. చాలా వరకు అయితే అయిపోయి ఉంటుంది వ్యాపారం. ఈ గొర్రెలో ఒకే ఒక బ్యాచ్ ఉంది, ఈ బ్యాచ్లో వ్యాపారం జరుగుతుంది. దీంట్లో కూడా ఏం చెప్తాను కనుక్కుందాం.
ఓ పెద్దయినా అంత గట్టిగా పట్టుకోని అవసరం లేదు.
రెండు నాలుగు ఆరు గొర్రెలు అయితే ఉన్నాయి. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది గొర్రెలు అయితే ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఏమైనది? ఏం రేటనా? ఏం రేటు అయిద్దా? ఏం రేటు అడుగుతాను రా గొర్రెలు?
ఐదు నలభై మూడు వేలు.
ఐదు కలిపే. ఫ్రెండ్స్ చూడండి, ఐదు గొర్రెలు అయితే నలభై మూడు వేలు. నలభై మూడు వేలు ఐదు గొర్రెలు అంటే ఎంత అడిగే? పది పది నా ఏం చెప్తున్నా జత? తొమ్మిది వేలు పదివేలు అట్లా అడుగుతూ ఉంటారు. వ్యాపారం అయితే కుదరలేదు, వ్యాపారం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వారం గొర్రెల మార్కెట్లో గొర్రెలు పెద్ద గొర్రెలు కానీ చిన్నపిల్లలు కానీ ఏం రేటు పోతున్నాయో చూసినాము. పిల్లల గొర్రెలు పెద్ద గొర్రెలు అన్నీ కలిపి ఇరవై నాలుగు ఇరవై ఐదుతో స్టార్ట్ అయ్యి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదితో అయితే అయిపోయింది అనమాట. మొత్తం అన్ని బ్యాచ్ల్లో కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేలు అయితే బ్యాచ్ చెప్తా ఉన్నారు. వ్యాపారం అయ్యింది మాత్రం ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో అయితే వ్యాపారం అయితే అయ్యింది అనమాట. ఇక్కడైతే ఒక మంచి గొర్రెలు బ్యాచ్ అయితే ఉండట్టుండదు. ఇవే అమ్మేనారా కొంటానరా? అమ్మేటినా? ఏం చెప్పినారన్నా ఇవే? జత ఇరవై ఆరు. మొత్తం గొర్రెలే కదా? ఇరవై ఆరు వేలు, సిక్స్ ట్వంటీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఈ బ్యాచ్ చూడండి, రెండు నాలుగు ఆరు గొర్రెలు అయితే ఉన్నాయి. ఇరవై ఆరు వేలు అయితే చెప్తాను అనమాట. ట్వంటీ సిక్స్ థౌజండ్ ఇవైతే ఇరవై ఆరు వేలతో చెప్తున్నాడు. ఇరవై ఇరవై ఆరు ఇరవై ఆరు రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. సూటియానా? అన్ని సూటియా? అంటే సూటు గొర్రెలు ఇరవై ఆరు రూపాయలు అనమాట. యావరేజ్గా ఇరవై ఆరు వేలతో చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది.
ఏమట్లా మీరు అట్లా ఫోటో ఎత్తిరా?
ఫ్రెండ్స్ చూశారు కదా, అన్నకు డౌట్ వచ్చింది. అన్న మేము యూట్యూబ్ ఛానల్లో పెడతాము మీ వీడియోలంతా, మా మార్కెట్ ఎట్లా పోతుంది రేట్ అనేది చూపిస్తాము అనమాట. ఏం రేటు పోతున్నాయి ఏం రేటు చెప్తాను అనేసి చెప్తాను. మా ఛానల్లో హాయ్ చెప్పు మీరు ఒకసారి. హాయ్ చెప్పు.
హాయ్ హాయ్
హాయ్ అన్న అయితే హాయ్ చెప్పినాడు. ఈ సంతలో ఏం రేట్లు పోతున్నాయి గొర్రెలు కానీ మేకలు కానీ మేకపోతులు పొటేన్లు పిల్లలు ఏం రేటు పోతున్నాయి ప్రతి వారం అనేది నేను వీడియో తీసి చూపిస్తా. ఇప్పుడు మీ ఎట్ల వాళ్ళు ఇంటికాడ ఉంటారు, ఒకవేళ ఈ వారం సంతకు రాలేదు ఏం ఏం రేటు పోతున్నాయి యూట్యూబ్ ఛానల్లో వస్తుంది.
యా ఛానల్ వస్తుంది? యా ఛానల్ వస్తుంది? యూట్యూబ్.
యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో నా పేరు కొట్టినామంటే Lkschanal అని కొట్టినామంటే ఈ pileru సంతలో ప్రతి వారము pileru సంత, సుండుపల్లి సంత, కలిగిరి సంత అన్నీ వచ్చేస్తాయి అనమాట సంతలో.
అవులే అవులే.
ఏమే ఈ సంతలో ఏం రేట్లు పోతున్నాయి అన్నీ వస్తాయి.
అదే ఆయన ఫోటోని తీస్తా, ఆయన వీడియోని తీస్తా ఉన్నా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి ఏం చేయాలంటే లైక్ చేయాలి. మీరు వీడియో చూస్తారా లైక్ చేసి వీడియో బాగుంది అంటే లైక్ చేసినారంటే మళ్ళీ వీడియోలు వస్తూనే ఉంటాయి మీకు. ఓకే, అదే అనమాట విషయం.